అన్న, ఈరోజు కలెక్టర్ మేడం దగ్గరకు వచ్చినాము. మేడం గారు అందుబాటులో లేరు. ఎందుకంటే మాకు హొళగుంద మండలంలోన ఒకటి సంపు కట్టేకి మా జెడ్పీ చైర్మన్ గారు అడిగింటే అక్కడ నీళ్ళ ప్రాబ్లం ఎక్కువ ఉంది. ఆ సంపు కోసము కట్టేక అంటే అక్కడ ఇసుక కావాలి ఆ సంపుకి. ఎందుకంటే టెండర్ అయిపోయింది ఆల్రెడీ. ఆ వర్క్ స్టార్ట్ చేద్దామంటే అక్కడ ఉండే లోకల్ ఎస్ఐ గారు దిలీప్ కుమార్ గారు, ఆయన మా ఎంపీపీని జెడ్పీటీసీని ఇద్దరు పోయి ఇసుక తోలుకుంటారు సార్, మేము వర్క్ స్టార్ట్ చేయాలంటే ఆయన ఏం చెప్తున్నా అంటే, మీరు వస్తే మా పార్టీ మా టీడీపీ కండువా కప్పుకుంటే ఇసుక తోలిస్తాం, లేదంటే మీరు ఇసుక తోలే ప్రసక్తి లేదా, వర్క్ నిలబడినా చింతలేదు, జనాలు ఏమన్నా సావుని బతుకుని మాకు టీడీపీ ముఖ్యమనే విధంగా ఎస్ఐ గారు మొన్న మాట్లాడినారు. ఆ ఎస్ఐ గారు మళ్ళీ పార్టీ కండువా కప్పుకుంటారో లేదంటే ఆ ఎస్ఐకి రాజీనామా చేసి నిలబడితే బాగుంటుందని మేము చెప్తున్నాం. ఎందుకంటే నువ్వుగా అటు డ్యూటీ చేసే వచ్చినావు, నువ్వు నాన్ లోకల్, లోకల్ కాదు, నువ్వు డ్యూటీ చేసుకొని పోవాలి నువ్వు. అలాంటి వ్యక్తి ఈరోజు మా జెడ్పీటీసీ ఎంపీపీ ఇద్దరు పోయింటే జెడ్పీటీసీ అవి ఏమైనా జెడ్పీటీసీ నిధులు, అవి నిధులు మేము ఆయన్ని రిక్వెస్ట్ చేసింటే చైర్మన్ గారిని అక్కడ నీళ్లు చాలా ప్రాబ్లం ఉందంటే సంప కట్టేకి ఫిల్టర్ బెడ్ కోసము ఆయన 19 లక్షలు ఇచ్చినాడు. అలాంటిది నువ్వు వర్క్ చేస్తామంటే ప్రజల కోసం అదేమి మేమేమో అదేమో ఇసుకేమి ఎవరిని దందాలు చేసే కాదు, ఎవరికి ఇండ్లకు తోలుకునేది కాదు, ఏమిటి కాదు, గవర్నమెంట్ వర్క్ అది. కానీ అలాంటి వర్క్కి అడిగితే ఆయన మీరు ఖచ్చితంగా కండువా కప్పకుండా అంటారు అనే విధంగా ఆయన మాట్లాడుతున్నాడు. అదేవిధంగా ఆయన దందాలు చేస్తున్నాడు. ఎందుకంటే మరి డిపార్ట్మెంట్ వాళ్ళకు వాళ్ళ పై అధికారికి తెలుసో తెలియదు కానీ మాకు తెలుసు తెలియదు కానీ మేము మాత్రం ఆయన రేషన్ బియ్యం కర్ణాటక మహారాష్ట్రకు తోలుతున్నాడు. అదేవిధంగా ఇసుక ఒక ట్రాక్టరు 10,000 రూపాయలు ఆయన కట్టి ప్రతి ఒక్క ట్రాక్టర్ మళ్ళా ఆ ట్రాక్టర్ కానీ రోజుకి ఓ ట్రిప్ ఆయనకి వేయాల. ఆ ట్రిప్లో ప్రతి ట్రాక్టర్ వేసి ఆ ట్రిప్ ఇడిచిన ఇసుకని ఆయన 2 టిప్పర్లను సొంతం పెట్టుకున్నాడు. సొంతం పెట్టుకుని ఆయన కర్ణాటక అక్కడెక్కడ ఇసుకని తరలిస్తున్నాడు. నువ్వు ఆ దందాలు చేసుకో. అదేవిధంగా ఇంకోటి లిక్కరు ప్రతి గ్రామంలో ఆయనకి ఆయన చెప్పిన వాళ్ళకే లిక్కర్ షాప్ పెట్టుకోవాలా, ఆయనకి నెలకి 10,000 రూపాయలు, ఆయన కానీ లిక్కర్ షాప్ కానీ 10,000 రూపాయలు వేయాల. ఇంత దందాలు చేస్తున్నారు. మళ్ళీ ఎస్పీ సార్ కానీ మేము ఆల్రెడీ ఆయనకి చెప్పినాము, సార్ ఇట్లా ఆయన చేస్తున్నారు అని చెప్పినాము. అయినా ఆయన మీద చర్యలు తీసుకున్నారు లేదు మాకు తెలియదు. కానీ మేము చెప్పేది ఒకటే, మా కార్యకర్తల జోలు వస్తే నువ్వేమనుంటే నువ్వు ఆ ఎస్ఐకి రాజీనామా చేసి నువ్వు వచ్చి కండువా కప్పుకొని తిరుగు, మేము వద్దనే లేదు, మేము ఎదుర్కొనే రెడీ. బట్ టీడీపీ కూటమి ప్రభుత్వం 16 నెలలు అయింది వచ్చి మేము ఎదుర్కొంటే ఉన్నాం, సమస్యలు పోరాడుతూనే ఉన్నాం. నువ్వు కానీ రా, నీకు ఎదబడే ప్రసక్తి లేదు. నువ్వు కాకి డ్రెస్ వేసుకొని మా వాళ్ళని బెదిరిస్తానంటే ఒప్పుకునే ప్రసక్తి లేదు. మేము అక్కడ వచ్చి మీ పోలీస్ స్టేషన్ ఎదురుగే ధర్నా కూర్చుంటాం. మా వాళ్ళని ఎప్పుడే కానీ మా వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే నువ్వేమన్నా ఉన్నారు అదే కానీ నువ్వు మాత్రం మా వాళ్ళని కండువా కప్పు అది కప్పు అంటే నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు డిజిటల్ బుక్లోన పేరుంది, నీ పేరు ఖచ్చితంగా డిజిటల్ బుక్ ఖచ్చితంగా ఎక్కిస్తాము. ఎందుకంటే నువ్వు ప్రతి ఒక్కరు ఎవరైనా అక్కడ అంటే పోలీస్ స్టేషన్ అంటే రక్షక భటుకులు అంటే ఏదన్నా ఎవరు లేరా అంటే పోలీసు డిపార్ట్మెంట్ అంటే దానికి ఏమి ఏదైనా పోలీస్ స్టేషన్ న్యాయం జరుగుతానే పోతారు. అలాంటి వ్యక్తి నువ్వా ఎవరైనా వైసీపీలో వస్తే నువ్వే మీకేం సంబంధం, మీకు సంబంధం లేదు, మీరు మా పార్టీ కండువా కప్పుకొని రావడం అంటావు. నువ్వేమయ్యా, నువ్వే కండువా కప్పుకొని వచ్చినావు, నువ్వా నువ్వు డ్యూటీ చేసేకి వచ్చినావా లేకపోతే ఈ టీడీపీ రాజకీయం చేసేకి వచ్చినావా? కబడ్దారు ఒకటే చెప్తున్నాం నీకు, నువ్వా ఇవాళ నుంచి మా కార్యకర్తల జోలే కానీ మా నాయకుల జోలు వస్తే ఖచ్చితంగా మీ స్టేషన్ ముందరే నేను ధర్నా కూర్చుంటానే విధంగా మా కార్యకర్తలు అంటి పెట్టుకొని ధర్నా కూర్చునే విధంగా మీకు చెప్తున్నాం. మీ మీడియా మీకు కానీ ఒకటే చెప్తున్నాము, ఈ ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్లు మీరు కానీ దీన్ని పబ్లిసిటీ చేయాలనే విధంగా మేము కానీ కోరుకుంటున్నాం మీకు.